Hello friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి బొత్తు మినప్పప్పు కోసం అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. చాలా సింపుల్గా ఈజీగా క్లీన్ చేసేసుకోండి. పూర్వకాలం రోజుల్లో అయితే ఈ మినపప్పుతో ఎన్నో రెసిపీస్ చేసుకొని అప్పట్లో వాళ్ళు చాలా దృఢంగా ఆరోగ్యంగా ఉండేవారు. అండ్ ఇప్పుడు వచ్చిన పాలిష్డ్ పప్పు యూజ్ చేసినా సరే, అది మనం ప్రిపేర్ చేసుకొని తిన్నా సరే దానివల్ల ఎటువంటి బలం అనేది ఉండట్లేదు. సో కొద్దిగా కష్టం ఏమి ఉండదు, చాలా సింపుల్ మాట. ఫస్ట్ మినప్పప్పు ఇడ్లీ కోసం అయితే 6 అవర్స్ నానబెట్టుకోండి. అండ్ గారె వడల కోసం అయితే 3 అవర్స్ సరిపోతుంది. అండ్ బాగా నానిపోయిన తర్వాత చేతితో కొద్దిగా రబ్ చేస్తే వాటర్ వేసే కొలది ఆ పొట్టంతా ఇలా వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీ. చాలామంది అనుకుంటారు సో క్లీన్ చేసడానికి చాలా టైం పడుతుంది, సో దానివల్ల అంత టైం లేక పాలిష్డ్ పప్పు యూజ్ చేస్తున్నారు. బట్ ఒక విషయం గమనించండి, అది యూజ్ చేయడం ఎంత పెట్టినా సరే పిల్లలకి దానివల్ల అయితే బలం అనేది ఉండదు. సో ఈ పప్పు యూజ్ చేయడం వల్ల ఇడ్లీ కూడా చాలా జిగురుగా మంచి స్ట్రక్చర్తో మంచి కలర్తో బాగుంటుంది. అండ్ ఇందులో ఫైబర్ కూడా వాళ్ళకి ఇడ్లీతో పాటు వెళ్తుంది. పూర్తిగా ఫైబర్ ఉంచమని నేను చెప్పట్లేదు. సో పిల్లలకి కొత్తలో అలవాటు చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది కాబట్టి సో స్లోగా అలవాటు చేయండి. అండ్ నేను వచ్చేసి wada ప్రిపేర్ చేశాను. సో ఇందులో వచ్చేసి కొద్దిగా ఉప్మా రవ్వ, సాల్ట్ వేసేసాను అనమాట. అండ్ wada కూడా ఏంటంటే మనకి బాగా కొద్దిగా టైట్గా రుబ్బుకోవాలి. సో నేను మిక్సీలో అయితే వేసేసాను. అండ్ wada మనకి కరెక్ట్ shape రావాలంటే ఫస్ట్ కొద్దిగా వాటర్లో తడుపుకొని చేతిని ఆ తడి మీద ఒక గారి ఉండ, మనం ఏ సైజులో వేయాలనుకుంటున్నామో ఆ సైజు అంతా ఉండ తీసుకొని జస్ట్ ఇలా అంటే చాలా సింపుల్గా వచ్చేస్తుంది, పెద్దగా టైం పట్టదు. ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం వడలు వేసే వాళ్ళకి చాలా సింపుల్గా shape అయితే వచ్చేస్తుంది. ఈ రోజుల్లోని పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈ కాన్స్టిపేషన్ అనే ఒక పెద్ద సమస్య అయితే ఇప్పట్లో బాగా ఎక్కువగా ఉంది. సో అలాంటి వాళ్ళ కోసం కొద్దిగా ఇలాంటివి రెసిపీస్ చేసేటప్పుడు ఫైబర్ ఇంకా ప్రత్యేకంగా బయట తినని వాళ్ళు ఇలాంటి పప్పుల్ని ఆ పొట్టు అనేది ఎక్కువ పోనీయకుండా పొట్టుతోనే ఏవైనా రెసిపీస్ సున్నుండలు కానీ లేకపోతే దిబ్బ రొట్టె, ఇడ్లీ ఏమైనా వేసుకుని తినండి.
అలాంటి
దానివల్ల ఏంటంటే ఆ పొట్టు చాలా మంచి ఫైబర్ కంటెంట్ అనమాట, బాడీని బాగా క్లెన్స్ చేస్తుంది. సో చాలా హెల్తీ ఐటమ్. షుగర్ ఉన్న వాళ్ళకైతే మంచి కంటెంట్ అనమాట, ఫైబర్ కంటెంట్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. ఈ రోజులో తినే ఆహారం మ్యాక్సిమం అంతా కార్బోహైడ్రేట్స్ ఉంటున్నాయి. సో అలాంటప్పుడు వాటితో పాటు ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ అన్నది 2 డేస్కి ఒకసారి తినడం వల్ల ఏంటంటే బాడీలో చెడు కొలెస్ట్రాల్ని బయటికి పంపించే గుణం అనేది ఉంటుంది ఈ పొట్టు మినపప్పులో. సో ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. Thanks for watching.